కొత్త కాదు కొట్లాట, బతుకే ఒక పోరాటం. మీలాంటి నియంతల్ని ఎందరినో చూసినాం. ఎంత అణిచివేయబోతే అంత పైకి లేస్తాం. ప్రాణాలే పణం పెట్టి పోరాటం సాగిస్తాం. అమ్ముకున్న ప్రశ్న లేదు ఆత్మ గౌరవాన్ని. ఆపుకోండి దమ్ముంటే ఎగసే జన ఉద్యమాలు. జనం కదులుతున్నదో, జెండ పట్టుకున్నదో, తెలంగాణ పూలేతో పల్లె కదులుతున్నదో, ప్రతి ఇల్లు కదులుతున్నదో.
కరీంనగర్ వరకు కులగణన సాధన యాత్ర ఈ సభకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, జిల్లా అధ్యక్షులు, యువజన విభాగం, విద్యా విభాగం, మహిళా విభాగం, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. చాలా విషయాలు ఇప్పటివరకే పెద్దలు సూచించారు. రెండు విషయాలు చెప్తాను. నమ్మించి మోసం పోవడంలో టాప్ లిస్టులో బీసీలు ఉన్నారు. అవతలలో నమ్మించి మనల్ని మోసం చేస్తారంటే మేమే ముందు వరుసలు ఉంటామని చెప్పన్నట్టుగా బీసీల వైనం అయిపోయింది. అట్లా ఎవడు చూడు బీసీలకు ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పేసి అని నమ్మించాలి. గంపెడంత ఉన్నాం కదా మనం, ఆ గంపెడాన్ని ఓట్లు వేసుకోవాలి, ముఖ్యమంత్రులు కావాలి. గతంలో ఉన్నోడేమో దళితులు ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పేసి అని, ఇప్పుడు వచ్చినోడేమో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం బీసీలకు అని సిగ్గు లజ్జ లేకుండా చట్టసభలో కూర్చొని రిజర్వేషన్ పెంచితే సుప్రీంకోర్టు ఏమైనా అడ్డం వస్తుందేమో, హైకోర్టు ఏమైనా అడ్డం వస్తుందేమో, ఇంకో ముసలాయన ఎంబడుండి బీసీలను జరిపేయాలని చెప్పని అంటారు. బిడ్డ చెప్పు దెబ్బలు తింటారు మీరు మా చేతులల్లా, బీసీల చేతుల చెప్పు దెబ్బలు తింటారు. సమయం ఆసన్నమైనది. అసెంబ్లీ నడుస్తుంటే ఒకడు కాళేశ్వరంలో మీరు ఎంత దోచుకుర్రో మాకు తెలుసు అని వీడంటాడు, మీరు గతం ఎంత దోచుకుర్రో అని వీడంటాడు. మీరు ఎంత దోచుకున్నారు ఏందనేది పోటీ పడి తిట్టుకుంటున్నారు. మరి బీసీల గురించి ఎవరు మాట్లాడరా? సిగ్గులేని ఎదవలారా. మరి బీసీల బతుకుల గురించి ఎవరు మాట్లాడాలి? బీసీలకు ఇచ్చిన హామీలు నీరు గార్చేసారని చెప్పి ఎవరు మాట్లాడాలి? అంటే బీసీల ఓట్లు అంటే లెక్క లేదా? బీసీలు అంటేనే లెక్క లేదా?
అందుకే ప్రతి ఒక్క కులాల అధ్యక్షులకు చెప్తున్నా, దయచేసి పార్టీలకు అతీతంగా బయటికి రండి. ఆ పార్టీల జెండాలు తీసి ఆ బొందన పెట్టుర్రి. బీసీ అధ్యక్ష కుల సంఘాల అధ్యక్షులందరూ ఒక్క వేదిక మీదకి వచ్చి మీ వ్యక్తిగత అజెండాలు పక్కన పెట్టి జాజుల సీనన్న ఎంబడి బీసీ ఎజెండా జెండా ఎత్తుకోండి. అప్పుడైతే తప్ప ఈ వందల మంది లక్షల మందిగా మారి హైదరాబాదు నడిబొడ్డున మన బహిరంగ సభ పెట్టి మా రిజర్వేషన్ ఎట్లా పెంచారా మీరు అని గల్లా బట్టి అడిగితే తప్ప వాళ్ళకి వణుకు పుట్టదు. అందుకే కరీంనగర్ గడ్డ నుంచి ఒకటే సూచిస్తున్నా, ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మీరు రైతుల రుణమాఫీ అంటే మా రాహుల్ గాంధీ గారికి ఆయన మాటనే మాకు శాసనం అని చెప్పి అన్నారు కదా, మరి కులగణన పరిస్థితి ఏంది అని అడుగుతున్నాం. అందు గురించి సమయం లేదు కాబట్టి ఇక్కడ కరీంనగర్ గడ్డ నుంచి, ఈ వేదిక నుంచి మా డిమాండ్ ఒక్కటే, మీరు ఈ కులగణన గురించి పాజిటివ్ నిర్ణయం తీసుకొని కులగణన మొదలు పెట్టిర్రా, లేకపోతే మీ ఇల్లు ముట్టడిస్తాము రేవంత్ రెడ్డి అని చెప్పి హెచ్చరిస్తూ thank you అన్న, thank you very much.